وبك آمنت.
وبك آمنت.
وعليك.
وعليك.
توكلت.
توكلت.
وعلى رزقك.
وعلى رزقك.
أفطرت.
أفطرت.
فتقبل.
فتقبل.
مني.
مني.
بسم الله.
بسم الله.
وعلى.
وعلى.
بركة الله.
بركة الله. तुमना इफ्तारी तुमना नहीं।
नमाज अदा की जाएगी।
नमाज के बाद भी खाने की दावत भी है बोला।
और उसी तरह नमाज के बाद सबके लिए खाने का इंतजाम है, सब इंशाअल्लाह खाने के बैठे रहें।
మీరు కూడా ఏమి చేయండి, అప్పుడు ఇది పట్టుకుంటా.
कबूल फरमा, ऐ अल्लाह इनकी जीत अता फरमा, ऐ अल्लाह इनकी जीत अता फरमा, खुशियाँ अता फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह रोज़ों को, ऐ अल्लाह रमज़ान के महीने में ऐ अल्लाह पूरे लोगों के अल्लाह रोज़े की इफ्तियार करा रही मौला, ऐ अल्लाह तू बेइंतहा कबूल फरमा, बेइंतहा कबूल फरमा, दाएं बाएं आगे पीछे अन्ना की हिफाजत फरमा, ऐ अल्लाह अन्ना को कामयाब फरमा। ऐ अल्लाह जिस पार्टी में अल्लाह अन्ना खिदमत कर रही है, अल्लाह उस पार्टी को कबूल फरमा, ऐ अल्लाह कामरानी अता फरमा, आगे बढ़ने की तौफीक अता फरमा। ऐ अल्लाह भाई भाई अल्लाह मिलकर जुड़कर काम करने की तौफीक अता फरमा, सबके अंदर इत्तिहाद पैदा फरमा, इत्तिफाक पैदा फरमा, मोहब्बत अता फरमा, जोड़ पैदा फरमा, तोड़ से हिफाजत फरमा, दुश्मनागी से हिफाजत फरमा, एक दूसरे का इकराम करने वाले बना, एक दूसरे को साथ देने वाले बना। ऐ अल्लाह, ऐ अल्लाह हिंदू भाई भी मुसलमान भाई भी अपना बनकर के अल्लाह काम करने की तौफीक अता फरमा। ऐ अल्लाह जैसा हमारे बड़े चल रहे
మాసంలో ముస్లిం సోదరులందరూ ఈరోజు రోజా ముగించుకొని ఈ ఇఫ్తియార్లో మీరందరూ కూడా ఇంతమంది నా ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం నిజంగా కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా చేతులెత్తి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రంజాన్ శుభాకాంక్షలు మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, రంజాన్ పండగ ఒక పవిత్రమైనటువంటి పండగ. ముఖ్యంగా నిష్ఠతో ముస్లిం సోదరులందరూ భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడిని అందరికీ న్యాయం చేయాలి, అందరినీ చల్లగా చూడాలి, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ మనతో పాటు సుఖంగా సంతోషంగా ఉండాలని ప్రార్థించేటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి నేను మనస్ఫూర్తిగా కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా నిష్ఠతో ఉంటారు, మంచి కార్యక్రమాలు చేయాలా, భగవంతుణ్ణి మనం అందరం కూడా ఒక మంచి కోసం ప్రార్థించాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మేము చేస్తా ఉన్నారు. నేను ప్రతి సంవత్సరం కూడా మీతో కలిసి పాలు పంచుకునేటువంటి అవకాశం, అదృష్టం ఆ అల్లా నాకు ప్రసాదించిన దానికి మనస్ఫూర్తిగా ఆయన కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను ఎక్కువ రాజకీయాలు మాట్లాడను, కానీ ఒక రెండు మూడు విషయాలు పలమనేరుకు సంబంధించి, పలమనేరు నియోజకవర్గం, పలమనేరు పట్టణానికి సంబంధించినటువంటి రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీ అందరితో కూడా కలిసి నేను పాలు పంచుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత నా పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏ రంజాన్ మాసంలో కానీ, ఎప్పుడు ఇఫ్తార్లో కానీ నేను ఎప్పుడు కూడా రాజకీయాలు మాట్లాడినటువంటి సందర్భం గతంలో లేదు. మీరు ఎప్పుడు చూసినా ఎప్పుడు నేను రాజకీయాలు మాట్లాడలేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా మాట్లాడవలసినటువంటి అవసరం నా పైన, మనందరి పైన ఉంది కాబట్టి నేను మాట్లాడే ప్రయత్నం మాత్రమే చేస్తా ఉన్నా. ఎందుకంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఏ రోజైతే పార్టీని స్థాపించాడో ఆ రోజు ముస్లిం సోదరులే మొట్టమొదటగా సైకిల్ను రోడ్లపై కట్టి బయటకు వచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకొక రంజాన్ కూడా మళ్ళా వస్తుంది. 2025లో రంజాన్ వస్తుంది. ఆ రోజు మళ్ళా ఏందే నేను ఎంత కానీ ఎట్లా కానీ మీతో ఇదే చోట మళ్ళా మనం రంజాన్ చేసుకుంటాం. ఎక్కడున్నా ఎట్లున్నా మళ్ళా మనమే ఇదే రంజాన్ మనమందరం కూడా కలిసి ఇంకా బ్రహ్మాండంగా, ఇంకా ఉత్సాహంగా బ్రహ్మాండంగా చేసుకునే సమయం కూడా మనకు వస్తుంది. ఆ రోజు మిగతా విషయాలు ఆ రోజు ఇంకా బాగా నేను చాలా బాగా మాట్లాడతాను. కానీ ఈ రోజు అవన్నీ నేను కొన్ని మాట్లాడి మీ దాకా వచ్చినా కూడా కిందకి అదిమి పెట్టేస్తాను కూడా. ఇప్పుడు బయటపడను. రేపు 2025లో కరెక్ట్గా ఈయనే కూర్చొని ఆ రోజు చెప్తాను నేనేంది, మీరేంది ఆ రోజు నేను చెప్పే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తా. మరొకసారి ఈరోజు ఈ రంజాన్ పర్వదినాన ఈ ఇఫ్తార్లో పాల్గొనడానికి వచ్చిన ముస్లిం సోదర సోదరులు, ముఖ్యంగా మీ ముస్లిం సోదరులందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఆ అల్లా మన అందరినీ పలమనేరులో నియోజకవర్గంలో ఉండేటువంటి అందరినీ, హిందువుల్ని, ముస్లింలు అందరినీ చల్లగా చూసి మంచి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అల్లాని ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మతాన్ని బలపరిచేటువంటి వ్యక్తి, ఒక సెక్యులర్ భావాలు ఉన్నటువంటి మనిషి, ఆ సెక్యులర్ భావాలతో పెట్టినటువంటి పార్టీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఒకసారి మీకు అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు మైనారిటీల కోసం చేశాం. ఎందుకంటే ఈరోజు ఈద్గాలు, దర్గాలకు, మసీదులకు మొట్టమొదటిగా డబ్బులు ఇవ్వాలా అని ఆలోచించింది మాత్రం చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దాంట్లో భాగంగానే మన ప్రాంతంలో కూడా మనం చేసుకున్నాం. అదే కాదు, ముస్లింలో ఎక్కువ మంది పేదలు ఉంటారు. ఎక్కువ మంది చిన్నప్పుడే చదువు కంటే ఉపాధి కోసం మంది బయట పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక కార్పొరేషన్ ద్వారా డబ్బులు ఇవ్వాలని ఆలోచన చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు మసీదుల్లో ఇమాములకు, మౌజములకు డబ్బులు ఇవ్వాలా అని మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో మొదలుపెట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా పేద ముస్లింలు ఎవరైనా చదువుకోవాలంటే, చదువుకొని బయట దేశాలకు వెళ్ళి పెద్ద చదువులకు పోవాలంటే విదేశీ విద్య అనే కార్యక్రమాన్ని తీసుకొని వాళ్ళకు కూడా డబ్బులు విదేశీ విద్య కోసం మరి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం చేయాలనే ఆలోచన చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు చాలా మంది ముస్లిం సోదరులు హజ్ యాత్రకు పోతారు. హజ్ యాత్ర అనేది జీవితంలో ఎప్పుడైనా ఏ ముస్లిం సోదరుడైనా ఒక్కసారి హజ్ యాత్ర చేయాలా, నా జీవితం సార్థకమవుతుంది అనేటువంటి ఆలోచన ముస్లిం సోదరులకు ఉంటుంది. ఆ హజ్ యాత్రకు సంబంధించి హజ్ భవన్లు కట్టి ముస్లింలు బయట వెళ్ళాలంటే వాళ్ళని తీసుకెళ్లి చేసేటువంటి ప్రయత్నం కూడా మొట్టమొదటిగా చేసింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను ఒకసారి గుర్తు చేస్తాను. ఇటువంటి పండగ సందర్భంగా పేద ముస్లింలకు అందరికీ కూడా రంజాన్ తోఫా ఇస్తే ఆ రోజు రంజాన్ పండగ రోజు పేదవాళ్ళందరూ కూడా సంతోషంగా, సుఖంగా ఆ పండగ చేసుకుంటారు. ఈ యొక్క తోఫాతోనే వాళ్ళ పండగ చేసుకోరు, కానీ ఆ యొక్క పండగని గౌరవించి వాళ్లకు నేను ఇది ఇస్తే నాకు కూడా ఆ భగవంతుడు అల్లా పైన నమ్మకం, అదేవిధంగా వాళ్లకు అది ఇచ్చిన దానివల్ల ప్రభుత్వ పరంగా నేను గౌరవించేటువంటి పరిస్థితి ఉంటుందనే ఆ రోజు రంజాన్ తోఫా ఇచ్చారు. రంజాన్ తోఫా ఇవ్వకుండా పోతే పండగ చేసుకోవడం కాదు, అది ఇస్తే అది ఒక గౌరవంగా కూడా ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరి దృష్టికి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఇంకా కూడా చాలా ముస్లిం సోదరులందరికీ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు మనకు పూర్తిగా కూడా లేకుండా పోయినాయి. ఇక్కడే మన పట్టణంలో చాలా మంది ముస్లిం పేదవాళ్ళు ఉన్నారు. ఈ రోజు బయట పని చేసుకునే వాళ్ళు, కూలీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడే ఒక అన్న క్యాంటీన్ పెట్టి అన్నం కూడా పెట్టేటువంటి కార్యక్రమం గతంలో చేస్తా ఉన్నాం. ఈరోజు హిందువులే కాదు, హిందువులు ముస్లింలు అందరూ కూడా కలిసి పేదలకు భూమి పెట్టేటువంటి కార్యక్రమం చేస్తా ఉంటే అది కూడా ఈ రోజు ఈ పట్టణంలో లేకుండా పోయే సందర్భాన్ని ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. అది లేకపోయినా నేను పర్సనల్ గా ఉండి చేయాలనే ఆలోచనతోనే దాదాపు సంవత్సరం నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా కొనసాగించినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం మాత్రం చేస్తా ఉన్నా. ఇకపోతే మన నియోజకవర్గానికి సంబంధించి ఈ పట్టణంలో నేను మీ అందరికీ కూడా చెప్పేది, గతంలో మా తండ్రి రామకృష్ణారెడ్డి గారు ఈ ప్రాంతానికి ప్రజాప్రతినిధిగా ఉన్నారు. ఎప్పటి నుంచినో మా కుటుంబం, నేను కానీ మా తండ్రి గారు కానీ మా తాతగారు కానీ ఎప్పుడు కూడా పలమనేరులో కానీ మా రాయలపేటలో కానీ అదేవిధంగా నియోజకవర్గంలో ఉండేటువంటి ముస్లిం సోదరులతో ఎప్పుడు మాకు అవినాభావ సంబంధాలే ఉన్నాయి. గతంలో పుంగనూరులో శాసనసభ్యుడిగా, అక్కడ పార్లమెంట్ సభ్యుడిగా కూడా ఆయనకు మాకు అక్కడ ఉన్నటువంటి ముస్లింలతో ఎప్పుడు మాకు మంచి సంబంధాలతోనే మేము కొనసాగాం. మొట్టమొదటిగా మా తండ్రి గారు మరి శాసనసభ్యుడు అయిన తర్వాత ఫస్ట్ టైం మన హిస్టరీలో అక్కడ రాతి మసీద్ అనేటువంటి పురాతన మసీదుకు ఆ రోజు అక్కడ షాదీ మహల్ కట్టిస్తే ముందర షాప్ రూములు కడితే ఆ మసీదుకు మెయింటెనెన్స్ కు ఆ డబ్బులు తీసుకొని మసీద్ చేసుకునేటువంటి పరిస్థితి. ఈ రోజు మనందరి దగ్గర కూడా శక్తి ఉండొచ్చు, మనందరం కూడా ఈ రోజు బలంగా మనకందరూ పిల్లలందరూ కూడా బయట పోయి ఉండొచ్చు. ఆ రోజు 30 సంవత్సరాల క్రితం ఆ రోజు మనందరికీ కూడా అంత శక్తి లేదు, ఏ ముస్లింలు కూడా మరి ఎక్కువ చేసుకునే అవకాశం లేదు, ఎవరి దగ్గరైనా దానం ఇచ్చినా తీసుకునే పరిస్థితి లేదు. ఆ మసీదుకే ఒక ఆదాయాన్ని సృష్టించి అది చేసిన తర్వాత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇది మంచి కార్యక్రమం, రాష్ట్రమంతా కూడా ఇది చేయాలని చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేసినటువంటి స్కూల్ కావచ్చు, హై స్కూల్ కావచ్చు, ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఉర్దూ హై స్కూల్ కావాలంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవరు ఏమనుకున్నా, మా పార్టీలో ఎవరైనా వద్దన్నా కాదన్నా నేరుగా ఆ రోజు రామకృష్ణారెడ్డి వచ్చి కుర్చీ వేసుకొని కూర్చొని ఆ స్కూల్ చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అది ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా చదవాలా, మైనారిటీలు కూడా చదువుతో ముందుకు రావాలా, చదువు అంటే మనకు ఆస్తి అని మంచి ఆలోచన, దూరపు ఆలోచన ఆ రోజు నుంచి చేశాడు కాబట్టి ఆ కార్యక్రమాలు తీసుకున్నాం. ఇదే టౌన్ లో షాదీ మహల్, ఇటు దండపల్లి షాదీ మహల్ కావచ్చు, జెండామఠం షాదీ మహల్ కావచ్చు, రెండు షాదీ మహల్ ఆయన శాంక్షన్ చేసి ఆ రోజు చేస్తే పేద ముస్లింలందరూ కూడా అక్కడ పెళ్లిళ్ళు బ్రహ్మాండంగా కూడా ఈ రోజు దాకా కూడా చేసుకుంటా ఉన్నారు. మరి నేను మొన్న మంత్రి అయిన తర్వాత నాకు చెప్తే దానికి దానికి అడిషనల్ గా నేను డబ్బులు శాంక్షన్ చేసిస్తే దండపల్లి షాదీ మహల్కు వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి డబ్బులు కూడా ఈ రోజు రాకపోతే రేపు అధికారం వస్తే మొట్టమొదటిగా నేను చేసే కార్యక్రమం అదే. ఆ రెండు షాదీ మహల్ నేను ఇచ్చినాను కదా, అవి నేను కంప్లీట్ చేస్తానని చెప్పాను. అదే కాకుండా 1 కోటి రూపాయలతో ఈద్గాలో ఒక పెద్ద షాదీ మహల్ కడదాం. ఈ రెండే కాదు, ఈద్గాలో మన జాగా ఉంది. 1 కోటి రూపాయలతో పెద్ద షాదీ మహల్ కడితే ఇంకా ఎక్కువ మంది పెద్ద పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. చాలా షాదీ మహల్లో ముస్లింలకు సంబంధించి, ఎందుకంటే మనం ఆ రోజు మన పెళ్లిళ్ళలో బిర్యానీ చేసుకుంటాం, హిందువులు చేసుకునే దాంట్లో వెజిటేరియన్ చేసుకుంటారు. కొన్ని షాదీ మహల్లో ముస్లింలు పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది ఉంది, అది నాకు తెలుసు. ఎందుకంటే అన్ని షాదీ మహల్లో మనకు అవకాశం రాదు. అందుకని మైనారిటీస్ సపరేట్ గా షాదీ మహల్ అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతోనే ఆ రోజు ఆ షాదీ మహల్ శాంక్షన్ చేస్తే దాన్ని కూడా ఈ రోజు మరి బోడి పిల్లలు చెప్పి మధ్యలో ఆపేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నమే చేస్తా ఉన్నా. ఇదే కాకుండా ఒక పెద్ద కార్యక్రమం మన నియోజకవర్గంలో ముఖ్యంగా ముస్లింల అమ్మాయిలు 10వ తరగతి తర్వాత చదివించాలంటే ఇబ్బంది, పల్లెల్లో 5వ తరగతి తర్వాత హై స్కూల్ పంపించాలంటే దూరంగా ఉంటే మనం ఆడబిడ్డలను బయట పంపించి చదివించేదానికి కొంత మనకి ఇబ్బంది ఉందనేది నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి మీతో కలిసి పెరిగినాను కాబట్టి ముస్లింల కుటుంబాల్లో అమ్మాయిలు కొంచెం దూరంగా పంపించి చదివించాలంటే కొంచెం ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితి ఉందనే ఆలోచనతో ఫస్ట్ టైం స్టేట్ లో నేను బీకోట్లో ఒక మైనారిటీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల డబ్బుతో కూడా శాంక్షన్ చేసి ల్యాండ్ అలాట్ చేసి, ల్యాండ్ కూడా నేనే అలాట్ చేసి టేకన్ ఓవర్ కూడా చేయించి, అంటే ల్యాండ్ కూడా హ్యాండ్ ఓవర్ చేయించి డబ్బులతో కూడా జీవో ఇస్తే మరి ఈ రోజు దాకా కూడా అది ఆ కార్యక్రమం పూర్తి కాల. నేను ఒకటే చెప్పా, నేను రేపు మళ్ళా అధికారమైన తర్వాత కరెక్ట్ గా 3 నెలల్లో మళ్ళా బీకోట్లో అదే కాలేజీ నేను తీసుకొస్తా. ఈ నియోజకవర్గంలో మైనారిటీల కోసం ఆ కార్యక్రమాన్ని నేను మళ్ళా ఏదైతే వాళ్ళ కోసం నేను చేశాను, నాకెవరు ఇక్కడ ఉండేటువంటి మైనారిటీ సోదరులు కూడా నాకు ఆ షాదీ మహల్ కావాలా, నాకు ఆ స్కూల్ రెసిడెన్షియల్ అమ్మాయిలు కావాలా అని నన్ను ఎవరు చెప్పలే. నా మనసులో ఉండేది, నా మనసులో ఉండే ఆలోచనతోనే ఆ రోజు అవన్నీ మీరు అడగకపోయినా కూడా నేను ఆ రోజు ఆ కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తాను. గతంలో మా తండ్రి గారు కావచ్చు, నేను కావచ్చు, ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ కలిసి ఉండేవాళ్ళు. మైనారిటీస్, హిందువులు అన్నదమ్ముల మాదిరి పలమనేరులో ఎప్పటి నుంచో కలిసి ఉండేటువంటి కుటుంబాలు. మరి మీ ఇంట్లో పెళ్లిళ్ళకి మేము వస్తాం, మా ఇంట్లో పెళ్లిళ్ళకి మీరు వస్తారు, మీ ఇంట్లో పండగ అయితే మేము వస్తాం, మా ఇంట్లో పండగ అయితే కూడా మీరు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మనం అన్నదమ్ముల మాదిరి పోయేటువంటి కార్యక్రమం. అయితే ఈ రోజు కొత్తగా కొంతమంది ఈ ఎన్నికలకు సంబంధించి కొన్ని రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి దానిపైన నేను ఈ రోజు వివరణ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈరోజు ఎన్ఆర్సీ పైన, సిఏఏ పైన మాట్లాడుతున్నారు. నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, ఎన్ఆర్సీ, సిఏఏ, నేను సిఏఏ వచ్చినప్పుడు నేను అందుబాటులో లేకపోతే నా భార్య వచ్చి రోడ్లో నిలబడితే, కమాన్పై నిలబడితే, భారతీయ జెండా పట్టుకొని, దేశ జెండా పట్టుకొని నా భార్య స్కూల్ ఎక్కి మాట్లాడినటువంటి సందర్భాన్ని నేను ఈరోజు మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఆ రోజు నేను లేను, కమాలే దానికి సాక్ష్యం, పక్కనే ఉన్నాడు. అదే కాదు, ఆ రోజు సిఏఏ జరిగినప్పుడు ఈ రోజు ఎవరైతే మర్కజ్ అధ్యక్షుడు ఉన్నారో, ఆ మాజీ అధ్యక్షుడు ఉన్నారో వాళ్ళిద్దరూ నా ఇంటికి వచ్చి ఈ రోజు మాకు ఇబ్బంది ఉంది, మాకు ఎవరు అందుబాటులో లేరు, మాకు ఎవరు మమ్మల్ని మాట్లాడడం లేదంటే నాకు ఎవరితో పని లేదు, నేను అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మీకు నష్టం జరిగితే నేను వీధిలోకి వస్తానని చెప్పి ఆ రోజు కూడా నేను వీధిలోకి వచ్చి మాట్లాడేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. నేను ఎందుకు ఈ విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే, ఈ రోజు ఏదో ఎక్కడనో ఢిల్లీలో ఉండే బూసిని చూపించి ఏడ మనల్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ బూసిని ముందే చూసినాం. 1999లోనే ఆ రోజు ఎన్డీఏతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ రోజు ఆ 4 ఏళ్ళు వాజ్పేయి ఉంటే కూడా ఈ రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో కానీ ఏ ముస్లింకు అన్యాయం జరగల. ఈ రోజు ఆ ముస్లింల కోసం ఉండేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. 2014లో కూడా ఎన్డీఏతో కలిసి ఆ రోజు అధికారంలోకి వస్తే ఆ రోజు కూడా ఎప్పుడైనా ముస్లింలకు సంబంధించి ఏమి ఇబ్బంది జరగల. నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను అమర్నాథ్ రెడ్డిగా రేపు ఎప్పుడు ఎక్కడున్నా నేను రాజకీయాల్లో ఉండని, రాజకీయాల్లో లేకుండా పోని, అధికారంలో ఉండని, ప్రతిపక్షంలో ఉండని, మీకు ఎప్పుడైనా నష్టం కష్టం కలిగిందంటే నేను మీ ముందున్న మనిషిని, నేను అమర్నాథ్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అది ఒక్కటి చాలు, నేను మీ మనిషి. ఎక్కడో ఢిల్లీలో ఉండేవాడు ఏం చేయడు, ఈడ నన్ను దాటుకొని మళ్ళీ పలమనేరుకు రావాల్సింది కానీ నన్ను దాటుకోకుండా ఎవరు పలమనేరుకు వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ ఉండేది అమర్నాథ్ రెడ్డి, ఇక్కడ ఉండేది ఒక సెక్యులర్ భావాలు ఉండేటువంటి పార్టీ, ఒక సెక్యులర్ భావాలు ఉండేటువంటి మనిషి అమర్నాథ్ రెడ్డి. కాబట్టి ఎవ్వరు కూడా దానికి సంబంధించి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా రాజకీయాల కోసం మిమ్మల్ని అనవసరంగా మభ్యపెడితే ఎవరు నమ్మాల్సిన పని కూడా అవసరం లేదు. నేను పుట్టిండే కుటుంబం కెలవాతిలో రామకృష్ణారెడ్డి కుటుంబంలో ఆయన పుట్టిన, ఆయన కూడా సెక్యులర్ భావాలు, ముస్లింల కోసం చేసిన పనులు ఒకసారి మీకు గుర్తున్నాయి. అదే రక్తంతో నేను ఈరోజు మీ ముందరున్నా. నేను సెక్యులర్ భావాలు ఉండేటువంటి వ్యక్తిని కాబట్టి ఎవ్వరూ ఇటువంటి తప్పుడు ప్రచారాలు నమ్మద్దండి. మీకు ఎప్పుడైనా ఇబ్బంది జరిగినప్పుడు నేను ఉదాహరణ కూడా చెప్తా ఉన్నా. ఇబ్బంది జరిగినప్పుడు వచ్చి నిలబడింది నా కుటుంబం, నా భార్య కూడా ఎప్పుడు రోడ్లకు రాదు. అటువంటిది మీకోసమే వచ్చి రోడ్లో నిలబడుతున్న సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. నేను కూడా వచ్చి నిలబడ్డా. కాబట్టి అటువంటి తప్పుడు ప్రచారాలు ఎన్నికల కోసం, రాజకీయాల కోసం, ఓట్ల కోసం మాట్లాడేటువంటి మాటలు దయచేసి నమ్మద్దండి. చేసింది మేమే, చేయబోయేది నేనే. మళ్ళా రేపు మీకు అవకాశం ఉండేది నేనే. రేపు మీ అడ్డ మీకేదైనా నష్టం జరిగితే రోడ్లోకి వచ్చి ఫస్ట్ నిలబడేది నేనే. రేపు ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ఏదైనా నేను వచ్చి మీకోసం రోడ్లో నిలబడే వ్యక్తిని అమర్నాథ్ రెడ్డిగా. దయచేసి మీరందరూ కూడా నన్ను ఆదరించి నన్ను నమ్మండి అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఇది ఎన్నికల మీటింగ్ కాదు కాబట్టి నేను ఎన్నికలకు సంబంధించి ఈ రంజాన్ పర్వదినాన నేను మాట్లాడకూడదు. అయితే నేను చెప్పిన విషయాలు వాస్తవాలు, ఈ వాస్తవాలు మీకు చెప్పే ప్రయత్నమే. ఈరోజు సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ రకరకాలైనటువంటి ప్రచారాలు, రకరకాలుగా బూతుని బొమ్మని ఏదో పెద్ద పెద్ద దెయ్యాలను చూపించి బెదిరించే పరిస్థితి చేస్తారు. ఏ దెయ్యము ఏ భూతము ఈ పలమనేరులోకి రాదు. నేనే పెద్ద భూతం అయితే మీ నుంచి తరిమేస్తా, ఎవరిని రానిను, నేను మీ జోలికి ఎవరిని రానిను. కాబట్టి మీరు ఎవరు దాని గురించి మీరు భయపడాల్సిన పని లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి నేను మళ్ళా ఓట్లు అడిగే సమయం వస్తుంది, ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి ఓటు అడుగుతా. ఎందుకంటే ఈ రోజు మళ్ళా నేను ఓటు అడిగితే ఓట్ల కోసం ఇవన్నీ చెప్తా ఉన్నాడంట, నేను ఓట్ల కోసం ఈ కార్యక్రమానికి రాలా. రంజాన్ నాడు మీ అందరితో కలిసి ఈ రోజు నేను ఈ యొక్క రంజాన్ పండుగ దినాన మీ అందరితో కూడా కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొనడం కోసమే ఈ కార్యక్రమాన్ని పెట్టా. అయితే సందర్భం ఉంది, నిన్న మొన్న రకరకాలుగా ఇవన్నీ వస్తా ఉన్నాయి. మీకు చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేశాను.